ప్రైజ్ ప్రభు నామంలో అందరికీ వందనాలు. ఆత్మీయ కథలు. ఒకరోజు ఒక దేశంలో యుద్ధం జరుగుతుంది. అక్కడ తరచుగా యుద్ధాలు జరుగుతూ ఉంటాయి. ఆ యుద్ధాలు జరిగేటప్పుడు ఒకరోజు ఆ దేశం యొక్క రాజు ఏమన్నాడు అంటే, ఆ రాజు ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఆ సైనికులకు అందరికీ ఒక ఆజ్ఞ కలదు. ఏంటి ఆ ఆజ్ఞ అంటే, యుద్ధములో ఎవరు కూడా శత్రువుకి వీపు చూపించకూడదు అన్న ఆజ్ఞ ఉంది. అంటే వెనతిరిగి రాకూడదు అని ఒక ఆజ్ఞ ఉంది. అయితే అలాగే తరచుగా యుద్ధాలు జరుగుతుండగా యుద్ధము బాగా జరుగుతుంది. అంటే శత్రువుకి శత్రువుకి మధ్య బాగా యుద్ధం జరుగుతుంది. యుద్ధం జరుగుతున్నప్పుడు ఒక సైనికుడు వెనక్కి తిరిగి, అంటే శత్రువుకి వీపు చూపించి వెనక్కి తిరిగి భయపడి వెనక్కి వచ్చేస్తా ఉంటాడు. అయితే ఇది గమనించిన ఇంకొక ఇద్దరు సైనికులు వాడిని పట్టుకొని రాజు దగ్గరికి తీసుకువెళ్తారు. రాజు దగ్గరికి తీసుకెళ్తే రాజు యొక్క ఆవరణములో ప్రవేశించుచుండగా వారు అడుగుతారు, గేటు దగ్గర ఉన్న వాళ్ళు, ఏంటి మీరు వెనక్కి వచ్చేస్తున్నారు అని అడిగితే, అప్పుడు ఆ ఇద్దరు సైనికులు అంటారు, వెనక్కి వచ్చేసిన వాడిని చూపించి, వీడు యుద్ధములో వీపు చూపించి, శత్రువులకు వీపు చూపించి యుద్ధంలో నుంచి వెనక్కి తిరిగి పారిపోయి వస్తున్నాడు అని చెప్తారు. అయితే ఇతడు రాజాజ్ఞ మీరాడు కాబట్టి రాజుగారి దగ్గరికి తీసుకెళ్ళండి అని వాళ్ళని లోపలికి పంపిస్తారు. లోపలికి పంపించిన తర్వాత రాజు దగ్గరికి వెళ్తాడు. రాజు దగ్గరికి వీళ్ళు ముగ్గురు వెళ్తారు. వీళ్ళ ముగ్గురు వెళ్ళిన తర్వాత రాజుకు విషయం చెప్తారు. రాజా, మీ ఆజ్ఞను మీరాడు, యుద్ధంలో శత్రువుకి వీపు చూపించి వెనక్కి తిరిగి వచ్చేస్తున్నాడు అని అతని గురించి చెప్తారు. అతని గురించి చెప్పినప్పుడు ఆ రాజు అడుగుతాడు. ఏమని అడుగుతాడంటే, ఓయ్ నీ పేరేంటి అని అడుగుతాడు. అందుకు భయపడుతూ భయపడుతూ యుద్ధంలో వెనక్కి తిరిగి వచ్చేస్తున్న సైనికుడు భయపడుతూ భయపడుతూ వణుకుతూ ఉంటాడు. అయితే రాజు మళ్ళీ గట్టిగా అడుగుతాడు, ఓయ్ నీ పేరేంటి అని అడుగుతాడు. అప్పుడు ఆ సైనికుడు వణుకుతూ వణుకుతూ నా పేరు అలెగ్జాండర్ అంటాడు. అప్పుడు ఆ మాట విన్న రాజు, ఛీ, నా పేరు పెట్టుకున్నావు, నీ బుద్ధైనా మార్చుకో, నీ పేరైనా మార్చుకో అని అంటాడు. అంటే అలెగ్జాండర్ గొప్ప రాజు, ఎన్నో విజయాలను చూశాడు, ఎన్నో రాజ్యాలను జయించాడు, అంత గొప్ప రాజు పేరు పెట్టుకున్నాడు, యుద్ధంలో భయపడి వెనక్కి తిరిగి వచ్చేస్తున్నాడు. అలాగే దీనికి ఉదాహరణగా ఈనాటి కాలంలో ఇటీవల జరుగుతున్న కాలంలో ఒకరోజు ఒక హాస్పిటల్లో ఒక నర్సు పనిచేస్తుంది. అయితే ఒక ఇద్దరు భార్యాభర్తలు, భార్యకు ఆపరేషన్ చేయాలి, చాలా క్రిటికల్ పొజిషన్లో ఉంది. అయితే ఆ భార్యను ఆపరేషన్ థియేటర్లోకి తీసుకొని వెళ్ళారు. బయట ఉన్న భర్త గట్టి గట్టిగా ఏడుస్తున్నాడు, బాధపడుతున్నాడు, కుమిలిపోతున్నాడు. ఎంత బాధపడుతున్నారంటే వాళ్ళందరూ చూస్తున్నారు, ఓదారుస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. అయినా తను ఓర్చుకోలేకపోతున్నాడు. తనకి ఎవరూ లేరు. తన భార్య తనకి సర్వస్వం, బిడ్డలు లేరు, ఎవరూ లేరు, తన భార్యే తనకి ఆధారం. కాబట్టి ఎంతో బాధగా, ఎంతో దిగులుగా కుమిలిపోతున్నాడు. ఇదంతా చూస్తున్న ఆ నర్సు అతన్ని ఓదారుద్దామని అతని దగ్గరికి వస్తుంది. అతని దగ్గరికి వచ్చినప్పుడు అతన్ని ఓదారుస్తుంది. భయపడబాకండి, ఏం పర్లేదు, అంతా మంచే జరిగిద్ది అని ఓదారుస్తుంది. ఓదార్చుతుండగా ఈ క్రమంలో అతని పేరు అడుగుద్ది. నీ పేరేంటండి అని అడుగుద్ది. అడిగినప్పుడు అతను ఏం చెప్తాడంటే, నా పేరు డేవిడ్ అని చెప్తాడు. డేవిడ్ అని చెప్పంగానే ఆ నర్సుకు కోపం వచ్చి, ఛీ, నువ్వు క్రైస్తవుడు కాదా, నువ్వు డేవిడ్ అని పేరు పెట్టుకున్నావు, దావీదు యుద్ధవీరుడు, ఎన్నో పెద్ద పెద్ద యుద్ధాలను చేశాడు, జయించాడు. అతడు జయించడానికి కారణం దేవుణ్ణి స్తుతించాడు, దేవుని హృదయానుసారుడు. అంత గొప్ప రాజు పేరు పెట్టుకొని నువ్వు ఇలా ఏడుస్తున్నందుకు సిగ్గులేదా? నువ్వు ప్రార్థన చేయి, నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు సహాయం చేస్తాడు. అంతేగాని ఇలా కూర్చొని ఏడవటం మంచిది కాదు క్రైస్తవులకి. క్రైస్తవులు ఏడవకూడదు. క్రైస్తవులు ఏడిస్తే దేవుని దగ్గరే ఏడవాలి, ప్రార్థనలోనే ఏడవాలి. కాబట్టి నువ్వు వెళ్ళి ప్రార్థన చేస్తే నీ భార్య బ్రతుకుతుంది అని హెచ్చరించింది. కాబట్టి మనము ఏమై ఉన్నామో అది దేవుని వలనే అయి ఉన్నాము. కాబట్టి మనకి ఎన్ని పరిస్థితులు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని యుద్ధాలు వచ్చినా దేవుణ్ణి ఆశ్రయించాలి. కాబట్టి దేవుడు కీర్తన 144వ అధ్యాయం 1వ వచనంలో ఏం చేస్తాడంటే, ఏం చెప్తారంటే దావీదు గారు, దేవా నా చేతులకు యుద్ధమును నా వేళ్లకు పోరాటమును నేర్పువాడువై ఉన్నావు అంటాడు. అంటే చేతులకు యుద్ధము నేర్పుట అంటే చేతులెత్తి ప్రార్థన చేయుట, వేళ్లకు పోరాటము అంటే నువ్వు అనుదినము వాక్యాన్ని ధ్యానించుట. ఇట్టి యుద్ధం నువ్వు చేస్తే ఆనాడు మోషే పాత నిబంధన గ్రంథంలో మోషే చేతులెత్తి ప్రార్థన చేయగా కింద అమాలేకులు చనిపోతున్నారు, ఓడిపోతున్నారు. ఎప్పుడైతే చనిపోతారో అప్పుడు ఇజ్రాయేలీలు గెలుస్తున్నారు. అంటే నీ యుద్ధము ప్రార్థన మీద ఆధారపడింది. నువ్వు ప్రార్థన చేయడం నేర్చుకోగలిగితే, నువ్వు ప్రార్థనలో పోరాడితే నీకు విజయం వస్తుంది, భౌతికంగా విజయం వస్తుంది. కాబట్టి నువ్వు చేసే ప్రతి యుద్ధము ఆత్మతో చేయాలి, ఆత్మతో పోరాటం చేయాలి. నీకున్న సమస్యను ఢీకొట్టడానికి నీ శక్తి, నీ జ్ఞానం చాలదు. కానీ నువ్వు ఆత్మతో ఢీకొడితే ప్రతీదీ సాధ్యం, ప్రతి దాంట్లో నువ్వు విజయం సాధిస్తావు. Praise the lord. ప్రభు ఈ మాటలు దేవుడు దీవించును గాక. ప్రభు నామానికే మహిమ, ఘనత, ప్రభావం చెల్లును గాక. ఆమేన్.